ప్రవీణ్ పగడాల గారి భార్య అంటది, నా భర్తను చంపిన హంతకులను నేను క్షమించాను అంటది. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు స్తుతించండి. మా సేవకులు అంటారు, ఆ హంతకులను శిక్షించాలి అంటారు. ఆమెమో క్షమించాను అంటే వీళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి శిక్షించాలి అంటారు. మీకు అర్థమవుతుందా ఎంత అద్భుతమైన మరణం పొందాడు ఆయన? హతసాక్షి అయ్యాడు. పరలోకం నుంచి రథములు వచ్చి, దేవదూతలు వచ్చి ఆయన ఆత్మను పరలోకానికి తీసుకుని వెళ్ళింటారు. దేవుని బిడ్డ, నేనేం చెప్తున్నానంటే, దేవుని కోసం బ్రతుకుతున్నప్పుడు బాధలు ఎదురవుతాయి. నిజమే, ప్రవీణ్ గారి భార్య బాధ ఎవరు కూడా తీర్చలేనిది, వర్ణించలేనిది. కానీ తనకు అర్థమైంది, ఈ బాధ వలన నా దేవుని నామాన్ని మహిమపరచాలి కానీ నా దేవునికి నేను దూరం అవ్వకూడదు, నా బిడ్డను దూరం అవ్వకూడదు. ఆమె పిల్లలు కూడా ఎంత మంచి సాక్ష్యం ఇస్తున్నారు. మా తండ్రి గారు మంచిగా జీవించారు, ప్రభు కొరకు అద్భుతంగా జీవించారు, ఈరోజు హతసాక్షిగా మార్చబడ్డారు. హతసాక్షి అయినటువంటి మా తండ్రికి పిల్లలుగా చెప్పుకోవడానికి మేము ఎంత గర్వంగా ఫీల్ అవుతున్నాము అంటున్నారు. స్తోత్రం చెప్పండి. బాధలు ఎదురవుతాయి దేవుని బిడ్డ, కానీ ప్రభు చెప్తున్నాడు, ఆ బాధల్ని మనం బ్లెస్సింగ్ గా మార్చుకునే వారిగా బ్రతకాలి. ఆమేన్.